దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా నీయందు ఆనందించి నీ వైపు మల్లును. దేవుడు నీయందు ఆనందించి ఆయన నీ వైపు తిరుగుతున్నాడట. ఈ కార్యం ఎప్పుడు జరుగుతుందంటే, నీవు దేవుని వైపు తిరిగినప్పుడు, నీ కుటుంబము దేవుని వైపు తిరిగినప్పుడు, ఇటు అటు చూడక నీ ముందర ఉన్నటువంటి దేవుడిని నీవు సూటిగా చూసుకుంటున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన కన్నులు నీ పైన ఉంటూ ఉన్నాయి. ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నీ కన్నులు ఆయన వైపు ఉన్నాయో, ఆయన కన్నులు మీ వైపు ఉంటూ ఉన్నాయి. ఎప్పుడైతే ఆయనని మీరు చూస్తూ ఉన్నారో, ఆయన తట్టు తిరుగుతూ ఉన్నారో, ఆయన కూడా మీ తట్టు తిరుగుతూ ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఉందంటే మా వాక్యము. ఎప్పుడైతే మీరు ఆయన తట్టు తిరుగుతూ ఉన్నారో, ఆయన మీ యందు ఆనందించి మీ వైపు ఆయన మల్లుతూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మల్లును. దేవుని యొక్క బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మీరు ఈ దినమున ఎటువైపు మీరు మల్లుతూ ఉన్నారు? ఎటువైపు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారు? ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వైపు మళ్ళండి, ఆయన వైపు తిరగండి, ఆయన వాక్యం వైపు తిరగండి. ఆయన వాక్యం వినాలనే ఆసక్తితో ఆయన వైపు మీరు తిరిగినప్పుడు పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవా వైపునకు మీరు తిరిగినప్పుడు దేవుడు మీ యందు ఆనందించి మీ వైపు తిరిగే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. తిరిగినటువంటి మీ దేవుడు ఆయన వైపు మీరు తిరిగినప్పుడు దేవుడు మీకు మేలు చేయుటకు మీ యందు కూడా ఆయన ఆనందించి మల్లుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్ళండి. ఆయన పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను మీరు ఆరాధించండి, ఘనపరచండి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మీరు ఆయన వైపు తిరుగుతారో నీకు మేలు కలుగునట్టుగా ఆయన మీ యందు ఆనందించి మీ వైపు కూడా ఆయన తిరుగుతూ ఉన్నాడు. నీవు నీ కుటుంబము దేవుని మందిరం వైపు మీరు వెళ్ళినట్లయితే, దేవుని మందిరములో ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన మాటల వైపు మీరు మళ్ళినట్లయితే మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లజేయును. నీవు చేస్తున్నటువంటి ప్రతి విషయంలో కూడా ఆయన నీకు మేలగునట్లుగా ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు. నువ్వు ఏ పని తలపెట్టుకున్నాను కూడా సరే దేవుని బిడ్డలారా, ఆయన నీకు మేలుకరంగా మార్చి ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు. ఇస్సాకును ఏ రీతిగా అయితే 30, 60, 100, వెయ్యంతలుగా ఆశీర్వదించినాడు క్రమక్రమముగా, ఆ రీతిగా దేవుడి వైపు మీరు మళ్ళినప్పుడు ఆయన ఆనందించి, ఆ రీతిగా మీరు దేవుడి వైపు మళ్ళినప్పుడు ఆయన ఆనందించి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని వర్ధిల్లజేయలాగున ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.